అనుకుంటున్నావు? నువ్వేం కోరుకోవాలనుకుంటున్నావు? ఎంచుకోవటం నీకు చేతనైతే, కోరుకోవలసిన మంచిని నువ్వు కోరుకోగలిగితే నీ దేవుని యొక్క సన్నిధిలో లక్షలాది వేలాది ఆశీర్వాదాలు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మనం సేవించుచున్న మన దేవుని సన్నిధిలో సర్వ సమృద్ధి ఉంది, సకల ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆ సర్వ సమృద్ధిని, ఆ సకల ఆశీర్వాదాలని ఎవరికి ఇవ్వాలని దేవుడు దాచిపెట్టాడు? ఆ దాచబడిన నిధులు ఎవరికి ఇవ్వాలని ఆయన దాచుంచాడు? దేవదూతలకు ఇవ్వాలనా, పక్షాదులకు ఇవ్వాలనా, పశువులకు ఇవ్వాలనా, సృష్టికి ఇవ్వాలనా, సముద్రంలో ఉన్న జలచరాలకు ఇవ్వాలనా, దేనికి ఎవరికి ఇవ్వాలని ఆ దీవెనలన్నీ దాచిపెట్టాడు? నీకు నాకు ఇవ్వాలని దాచించాడు. మరి మనమే తీసుకోవాలి వాటిని. మనమే వెతికి వెతికి దాచబడిన ఆ నిధిని మనం వెతకాలి. ఒక ముత్యం పోగొట్టుకుంటే చీపురు పట్టుకొని దీపం పట్టుకొని ఎతికి ఆ ముత్యం దొరికినప్పుడు, ఆ నాణెం దొరికినప్పుడు ఎంత సంతోషిస్తుందో ఆ స్త్రీ. మనం ఎతకటం నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో మొర్రపెట్టడం నేర్చుకోవాలి, ఉపవసించడం నేర్చుకోవాలి, విజ్ఞాపన చేయటం నేర్చుకోవాలి, పశ్చాత్తాపపడటం నేర్చుకోవాలి, మారు మనసును మనం అంగీకరించాలి, చింతని మనం వదిలిపెట్టి దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకోవటం మనం నేర్చుకోవాలి. పాప క్షమాపణ పొందుకోవటానికి దేవుని సన్నిధికి వెళ్ళిన రహస్యాలు ఒప్పుకోవటం నువ్వు నేర్చుకోవాలి. ఎంత ఘోరమైన స్థితి కలిగిందో నీ హృదయ స్థితిని దేవునితో మాట్లాడే ఆ స్పష్టత, ఆ పసిపిల్ల వంటి ఆ నిర్దోషమైన ఆ స్వభావం నువ్వు పోగొట్టకుండా కాపాడుకోవాలి. అలానే ఇక్కడ దేవుని వాక్యంలో ద్వితీయోపదేశకాండ ముప్పై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచున్నాను. ఇంకా ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్కు మూలమైన నీ దేవుణ్ణైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకున్నట్లుగా జీవాన్ని కోరుకోండి. మీ ఎదుట నేను జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని ఉంచానంటున్నాడు. ఈ రోజుల్లో శాపగ్రస్తమైన ఏంటో మనకి తెలియదా? ఆశీర్వాదకరమైన ఏంటో మనకి తెలియదా? మరణకరమైన ఏంటో మనకి తెలియదా? మంచివి జీవాన్ని ఇచ్చేవి, మన పేరు ప్రఖ్యాతుల్ని పెంపారు చేసేవేంటో మనకి తెలియదా? మనకి దేవుడిచ్చినటువంటి ఆ బుద్ధి జ్ఞానముతో మనం వివేచించలేమా? తెలుసుకోలేమా? గ్రహించలేమా? గ్రహించగలం. చిన్న పిచ్చుకకే తెలుసు గూడు ఎలా కట్టుకోవాలి. ఆయన పోలికలో సృజింపబడినటువంటి మనకు ఏదిని ఎంచుకోవాలో, దేన్ని కోరుకోవాలో మనందరికీ కూడా తెలుసు. దేవుని బిడ్డలారా, కీడుని విసర్జించి మేలు ఎంచుకునే ఒక వయస్సునే దేవుడు పెట్టాడు. ప్రతి విషయంలో నువ్వు తీసుకునే తీర్మానం, నీ నువ్వు తీసుకునే నిర్ణయం మీద నీ జీవితం అనేది కట్టబడుతూ ఉంటుంది. కొన్ని పొరపాట్లు నీ జీవితంలో తెలుసో తెలియకొచ్చేస్తే ప్రభు సన్నిధిలో నువ్వు మరలా ఆయన కృపను అడిగితే ఆయన తప్పకుండా నీకు ఆ కృపనిచ్చి ఆ శోధన నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. అయితే నీ జీవితానికి నువ్వు ఉత్తరవాదివి, నువ్వే లెక్క అప్పగించవలసిన వ్యక్తిగా ఉన్నావు. ఇక్కడ ప్రభు అయిన దేవుడు ఏమంటున్నాడు ఇరవయో వచనంలో, నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్కు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన్ను హత్తుకొనున్నట్లు జీవాన్ని కోరుకోమంటున్నాడు. అందువలన నువ్వు కోరుకునేది ఏదో అదే నిన్ను ఏలుబడి చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఎక్కువ వాక్యం నీకు అందించబడుతుందంటే ఇక దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వేమీ ప్రశ్నించడానికి నీకు అవకాశమే లేదు. అన్నిటినీ అన్ని విధాలుగా తెరచిన పుస్తకం నీ ముందు పెట్టినట్లుగా నువ్వే మార్గంలో వెళ్ళాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, నీ యవన కాలంలో ఏం చేయకూడదు, ఏం చేయాలి, భార్య భర్తలు ఎలా బ్రతకాలి, పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, అధికారుల పట్ల ఎలా, యజమానుల పట్ల నడుచుకోవాలి, నమ్మకత్వం అంటే ఏంటి, పరిశుద్ధత అంటే ఏంటి, విశ్వాస జీవితం అంటే ఏంటి, విశ్వాస నడకంటే ఏంటి, అన్నిటినీ అన్ని సమయాల్లో నేను నీకు బోధిస్తూనే వచ్చాను. నా దగ్గరకు వచ్చి నాకు తెలియదంటానికి అవకాశం లేదని ప్రభు నిన్ను అడిగితే నీ దగ్గర జవాబుందా? ప్రియ దైవజనమా, మంచి నిర్ణయాలు తీసుకో, ఎంచుకునే మంచి ఎంచుకో, పుచ్చిపోయిన ఎంచుకోవు కదా. కోరుకునేవి మేలైన వాటిని కోరుకో. వంకర మార్గంలో మనం ఎన్నుకోం కదా మన ప్రయాణానికి, లోతైన మార్గాల్ని మనం ఎన్నుకోం కదా, మంచి సరళమైన మార్గంలో మనం ప్రయాణం చేయాలనుకుంటాం కదా. మార్గాలు నేను అలా ఎన్నుకుంటే నీ జీవితం ఎంత విలువైంది. అన్నిటికన్నా నువ్వు కలిగి ఉన్న వెండి బంగారముల కన్నా, నీకున్న అందచందముల కన్నా, మేడ మిద్దెల కన్నా విలువైంది ఏదైనా ఉన్నదంటే నీ జీవితమే. ఇది లేకుండా ఇవన్నీ కలిగి ఉన్న ఏమిటి, అది వ్యర్థమే. నీ జీవితం మంచి మార్గంలో వెళ్ళటానికి ఎంచుకో మంచి వాటిని, మేలైన వాటిని. వాటిలో కొన్నిటిని నేను చెప్పి ఈ వాక్యాన్ని ముగించబోతున్నాను దైవజనమా. మొదటిగా మంచి ఆత్మీయ నిర్ణయాలు తీసు నిర్ణయాలు తీసుకోకుండా నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, దేవునిలో ఇలా ఎదగాలని నువ్వు అనుకోకుండా ఏది జరగదు. ఆశ లేని వాడికి దేవుడు ఏమీ చేయలేడు. ఆయన ఎంత చేయాలనుకున్నా నీ తలుపులు మూసేసుకొని కూర్చున్నావు. ఆశ లేకపోవడం అంటే నీ తలుపులు మూసేశావు. ప్రభు అయిన దేవుడు ఏమంటున్నాడు? నీ హృదయ ద్వారముల యొద్ద, నీ తలుపుల యొద్ద నిలబడి ఉన్నా, నువ్వు తలుపులు తీస్తే నేను వస్తానంటున్నాడు. నువ్వు తలుపులు తీయాలి, తీయాల్సిన బాధ్యత నీదే. అప్పుడే నీ దేవుడు లోపలికి వస్తానే అంటున్నాడు. అందువల్ల తెరవబడిన స్థితిని కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మంచి వాటిని ఎంచుకో. మొదటిగా ఆత్మీయ నిర్ణయాల్లో మేలైన వాటిని ఎంచుకో, మేలైన స్థితిని కలిగి ఉండు. నేను ఇలానే బ్రతుకుతా, ఇలానే ఉంటా, ఎన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు నువ్వు రక్షింపబడిన ఏంటి ప్రయోజనం? నువ్వు ఇంకా పాలు తాగే స్థితిలోనే ఉన్నావు. నువ్వు నూరంతలుగా ఫలించవలసిన వ్యక్తివి, నువ్వు ఇంకా ముప్పదంతులుగానే ఫలించే స్థితిలో ఉన్నావు. కోయర్లో ఉన్నావు, మ్యూజిక్ టీంలో ఉన్నావు, సంఘ పెద్దగా ఉన్నావు, చర్చిలో బలమైన విశ్వాసిగా మూలస్తంభం అనుకుంటూ నిలబడ్డావు. కానీ దేవుని త్రాసులో ఒకవేళ నువ్వు తేలిపోతూ ఉంటే ప్రియుడా, నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. ఈ నూతన సంవత్సరంలో దేవుని దృష్టికి యోగ్యమైన ఆత్మీయ తీర్మానాలు తీసుకునే జ్ఞానము మీకు కలుగును గాక. ఇక్కడ యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే యెహోషువ ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. మీరు మీతో ఉన్నటువంటి వారు, నాతో ప్రయాణం చేసినటువంటి వారు, మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుని విషయానికి వస్తే నేను దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాను. నేను మాత్రం నేనును నా ఇంటి వారిని యెహోవానే సేవించుదుము. But as for me and my house we will serve the Lord అనేటువంటి ఒక గొప్ప తీర్మానంతో దేవునితో నడిచాడు. బంధువులు ఏమైపోయారో, రక్త సంబంధులు ఏమైపోయారో, అసలు ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చిన వాళ్ళు ఏమైపోయారో, వాళ్ళ ఊర్లేంటో వాళ్ళ పేర్లేంటో మనకు తెలియదు. కానీ ఇప్పటికీ ఎప్పటికీ యెహోషువ అనే ఒక నాయకుడిని మాత్రం మనం నోరారా జ్ఞాపకం చేసుకునే ఆ ఘనతని దేవుడు ఆయనకి ఇచ్చాడు. అవును ప్రియులారా, నీ కుటుంబంలో నువ్వు తీసుకునేటువంటి దేవుని దృష్టికి యోగ్యమైన ఆ నిర్ణయాలు నీ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి. అమ్మ ఏం తీసుకున్నానంటే, సంఘమా నువ్వెంత బలమైన సంఘానివో తెలుసా, నువ్వెంత బలమైన వ్యక్తివో తెలుసా, ఈ లోకంలో రక్షణ పొందడానికి ఎంతమందితోనే పోరాడావు, ఎన్నో విశ్వాసాలతో పోరాడావు, కుటుంబంతో పోరాడావు, రక్షణలోకి వచ్చావు, నీటి బాప్టిజం పొందుకున్నావు, సహవాసంలోనికి వచ్చేసావు, ప్రభు బలలో పాల్గొంటున్నావు, అన్నిటినీ ఎదుర్కొన్నావు, అన్ని శోధనలు జయించావు, వితర్కములు ఆడేవారితోనూ పారంపర్య ఆచారముల మధ్యలో నువ్వు బ్రతుకుతున్నప్పటికీ అవేవి నీలోనికి రానివ్వకుండా నీ ఘటాన్ని నువ్వు పరిశుద్ధంగా కాపాడుకుంటూ బ్రతుకుట క్రీస్తే చావైనా మేలే, యేసుతోనే నడుస్తానని నువ్వు తీసుకున్న తీర్మానం నీ దేవుడు మర్చిపోడు. అందుకనే నువ్వెప్పుడు కన్నీటితో ప్రార్థన చేసినా, నువ్వెప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా నీ దేవుడు నేనున్నాను అని వచ్చి ఆయన దిగొస్తున్నాడు. దైవజనమా, ఆయన నిన్ను హత్తుకుంటూ ఉన్నాడు, ఆయన నీ కన్నీటి బాష్పాలు తుడుస్తూ ఉన్నాడు, నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. నేనంటే నీకెందుకు యేసయ్యా ఇంత ప్రేమ అంటే, నువ్వు నా కోసం ఎన్నో చేశావు. ఈ రక్షణ కొంతమందికి పుట్టుక క్రైస్తవుల్లోంచి వచ్చామని ఉన్నారేమో కానీ నీ మట్టుకైతే నువ్వు ఎంతో పోరాటం చేసావు. నీ ఆత్మీయ జీవితంలో నీ శరీర క్రియల్ని జయిస్తూ క్రీస్తు కొరకు జీవించట్లో కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని శోధనలున్నా పిలిచిన వాడు నమ్మదగిన వాడు, సకల దుష్టత్వం నుంచి నన్ను